నమస్తే అండి, నేను మీ శ్రీనివాసును, Guntur Surya Institute of Gemology chairman and founder మాట్లాడుతూ ఉన్నాను. జూన్ ఏడవ తారీఖు శనివారం, ఎనిమిదవ తారీఖు ఆదివారం, ఈ రెండు రోజులు కూడా మా సూర్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ జెమాలజీ సంస్థలో గుంటూరులో గోల్డ్ అప్రైజర్ కోర్సుని ఆరో బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ కోర్సు వల్ల ఉపయోగాలు జ్యువెలరీ మరియు నకిలీ ఆభరణాల గుర్తింపు, బంగారం ప్యూరిటీ అంచనా వేయగలగటం, నికర బరువు లెక్కించటం, మార్కెట్ విలువను సరిగా తెలుసుకొని అంచనా వేయగలగటం, హాల్మార్క్ మరియు నాణ్యతా ప్రమాణాలపై ప్రత్యేక నైపుణ్యతతో కూడుకున్నటువంటి అంశాలన్నీ కూడా ఈ కోర్సులో కవర్ అవుతాయి. ఈ కోర్సు చేయటం వలన ఉపాధి అవకాశాలు బ్యాంకులు మరియు ఫైనాన్స్ సంస్థల్లో బంగారం విలువ కట్టే అప్రైజర్గా ఉద్యోగం పొందటం, జ్యువెలరీ షాపుల్లో బంగారం విలువ కట్టే ఉద్యోగాలు చేయటం, సొంతంగా తాకట్టు వ్యాపారం చేసుకోవటానికి ఉపాధి అవకాశాలు కల్పించటం, బంగారం నాణ్యత ఆభరణాల కొనుగోలు చాలా ఉపయోగపడుతుంది. సొంతంగా బంగారం వ్యాపారం ప్రారంభించే వాళ్ళకి చాలా మంచి అవకాశం ఇది. అసైన్డ్ మరియు వ్యక్తిగత క్లయింట్లకు గోల్డ్ అప్రైజర్గా సేవలు అందించే అవకాశాలు ఈ విధంగా పై విధంగా ఉన్నాయి మీకు. జూన్ ఏడు శనివారం, జూన్ ఎనిమిది ఆదివారం, ఈ రెండు రోజులు కూడా మీకు చాలా ప్రత్యేకమైన శిక్షణ ఇస్తున్నాం మా సంస్థలో. ఈ రెండు రోజులు ఈ ప్రత్యేక శిక్షణలో భాగంగా మీకు అనేక జాతీయ బ్యాంకుల్లో చేసినటువంటి ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి చీఫ్ జ్యువెలరీ అప్రైజర్ గారు మీకు ప్రత్యేక శిక్షణను ఇస్తారు. ఈ ట్రైనింగ్ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు బ్రహ్మాండంగా సాగుతుంది. మా సంస్థ గవర్నమెంట్ రిజిస్టర్డ్ అండ్ రెగ్యులేటెడ్ సంస్థ. కోర్సు అయిన వెంటనే ఎంఎస్ఎంఈ సర్టిఫికెట్ ఇవ్వబడుతుంది. మేము ఈ ఒకటి నుంచి ఐదు బ్యాచ్ల వరకు మేము గమనించింది ఏంటంటే, ఈ తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి కూడా అనేక గ్రామాల నుంచి, మండలాల నుంచి, పట్టణాల నుంచి, పెద్ద పెద్ద సిటీస్ నుంచి కూడా మాకు వస్తూ ఉన్నారు కోర్సుకి జాయిన్ అవ్వడం కోసం, నేర్చుకోవడం కోసం. వాళ్ళందరికీ కూడా మేము ఇక్కడ ఎక్సలెంట్ హోటల్లో మేము అకామిడేషన్ ఇస్తున్నాం. అలానే చాలా మంచి ఎక్సలెంట్ హోటల్లో లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇది కోర్సులో భాగంగానే చేస్తున్నాం మేము. ఈ కోర్సుకు ఫీజు కేవలం పదిహేను వేల రూపాయలు మాత్రమే. ఈ పదిహేను వేల రూపాయల్లోనే చాలా మంచి భోజనం, ఎక్సలెంట్ హోటల్ ఫెసిలిటీ ఉండటం కోసం, ఆ తర్వాత మీకు మంచి బుక్ మెటీరియల్, దాంతోపాటుగా చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడేటువంటి టూల్ కిట్ కూడా మేము అందజేస్తూ ఉన్నాము. ఈ మంచి సువర్ణ అవకాశాన్ని రెండు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ యువత ఉపయోగించుకొని తప్పనిసరిగా మంచి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందుతారని నేను మనస్ఫూర్తిగా ప్రేమపూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
మా ఆఫీసు గుంటూరు నడిబొడ్డున ఉంటుంది, హార్ట్ ఆఫ్ the city బ్రాడీపేటలో. ట్రైన్కి వచ్చే వాళ్ళకి కేవలం ఓన్లీ వంద మీటర్లు మాత్రమేను డిస్టెన్స్. అలానే బస్కి వచ్చే వాళ్ళకి only ten minutes drive by auto. మా institute address F one first floor, Ramachandra residency, two by three Brodipet, Guntur. మా ఫోన్ నెంబర్లు landline zero eight six three double two double four triple five, office mobile eight six double eight double nine four nine four nine. Thank you. నమస్తే.